Welcome to on T V top five news కి స్వాగతం. ముందుగా కొద్ది రోజుల్లోనే సార్వత్రిక ఎన్నికలకు నోటిఫికేషన్ వెలువడనున్న నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకునే దిశగా అడుగులు వేస్తున్నట్లు తెలుస్తోంది. వివాదాస్పద పౌరసత్వ సవరణ చట్టంపై ఇవాళే రూల్స్ నోటిఫై చేయనున్నట్లు సమాచారం. రెండు వేల పంతొమ్మిది ఏడాదిలోనే రూపొందించిన సిఏఏను లోక్సభ ఎన్నికలకు ముందే అమల్లోకి తెస్తామని కేంద్ర హోంమంత్రి అమిత్ షా కొద్ది రోజుల క్రితమే ప్రకటించిన సంగతి తెలిసిందే. సీఎం రేవంత్ రెడ్డి యాదాద్రి పర్యటనలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కకి అవమానం జరిగిందని పెద్ద ఎత్తున విమర్శలు వ్యక్తమవుతున్నాయి. వేదాశీర్వచనం సందర్భంగా సీఎం దంపతులు, మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి పీటలపై కూర్చొని డిప్యూటీ సీఎం భట్టిని మాత్రం నేలపై కూర్చోబెట్టారని నెటిజన్లు మండిపడుతున్నారు. బీఆర్ఎస్, బీఎస్పీ నేతలు సైతం ప్రభుత్వంపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇక నగరిలో మంత్రి రోజాపై తీవ్ర వ్యతిరేకత ఎదురవుతోంది. నియోజకవర్గంలోని కొందరు ప్రజాప్రతినిధులు, నేతలు మంత్రి రోజాపై విమర్శలు గుప్పిస్తున్నారు. వారికి అదే స్థాయిలో మంత్రి రోజా కౌంటర్ కూడా ఇస్తున్నారు. సోమవారం రోజు మాట్లాడుతూ జగనన్న ముద్దు, రోజమ్మ వద్దు అని పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు. మీరు మా పార్టీలో ఉండడం వల్లే నగరిలో ఐదు వందల ఓట్ల మెజార్టీ వస్తుంది. పార్టీ నుంచి వెళ్ళిపోతే నలభై వేల ఓట్ల మెజార్టీతో గెలుస్తామని అన్నారు. ఇక సీఎం రేవంత్ రెడ్డి సర్కార్ కీలక పథకాన్ని ప్రారంభించింది. ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని సీఎం రేవంత్ మంత్రులతో కలిసి ప్రారంభించారు. సీఎం రేవంత్ మాట్లాడుతూ తెలంగాణ వ్యాప్తంగా మహిళల పేరు మీద ఇళ్లను మంజూరు చేస్తాం. పేదల కష్టాలు చూసి ఆనాడు ఇందిరాగాంధీ ఈ ఇల్లు ప్రారంభించారు. బడుగు వర్గాల ఆత్మ గౌరవం ఇందిరమ్మ ఇల్లు. ఇల్లాలి ముఖంలో సంతోషం ఉంటే ఆ ఇల్లు బాగున్నట్లే. డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పేరుతో కేసీఆర్ పదేళ్లు మోసం చేశారని అన్నారు. ఇక ప్రముఖ పోర్న్ స్టార్ ఎమిలీ విల్లీస్ గుండెపోటుకు గురైంది. దీంతో ఆసుపత్రికి తరలించగా ఎమిలీ కోమాలోకి వెళ్లినట్లు వైద్యులు తెలిపారు. ఆమె డ్రగ్స్ ఓవర్ డోసు తీసుకోవడమే గుండెపోటుకు కారణమని గుర్తించారు. ఎమిలీ విల్లీస్ ప్రస్తుతం కోమాలో ఉందని, ఆమె ఆరోగ్య పరిస్థితి అసలేం బాగోలేదని ఆమె మారు తండ్రి మైకేల్ విల్లీస్ తెలియజేశాడు. కాగా గత రెండు నెలల్లో నలుగురు పోర్న్ స్టార్స్ ప్రాణాలు కోల్పోయారు. ఇవి ఇప్పటివరకు ఉన్న టాప్ ఫైవ్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఆన్ టీవీ.